నమస్తే, V S ninety nine news కి స్వాగతం. హైదరాబాద్ ఉప్పల్లో ఆర్టీఏ అధికారులు ఫిట్నెస్ లేకుండా నడుస్తున్న విద్యా సంస్థల వాహనాలను తనిఖీలు చేస్తున్నారు. పీర్జాదిగూడలోని ఉప్పల్ బస్ డిపో వద్ద ఉప్పల్ R T A motor vehicle inspector Ravinder Reddy ఆకస్మికంగా తనిఖీలు చేసి ఫిట్నెస్ లేని వాహనాలను సీజ్ చేశారు. ఉప్పల్ ఆర్టీఓ కార్యాలయం ఎన్ఫోర్స్మెంట్ సిబ్బందితో కలిసి ఫిట్నెస్ లేని వాహనాలను తనిఖీలు చేసి రెండు రోజుల్లో నలభై ఐదు వాహనాలను సీజ్ చేసినట్లు ఎంవీఐ రవీందర్ రెడ్డి తెలిపారు.
ఈ నెల పది తారీఖు పదిహేను తారీఖు వరకు చేయించుకోవాలన్నాను. ఇప్పటివరకు చేయించుకోకుండా ఉంటే ఎట్లాగా? పది తారీఖు దాటిపోయింది, కేసులు రాస్తున్నారు. స్కూల్ ఓపెన్ అయినప్పుడు బగర్ ఫిట్నెస్ బండ్లో నువ్వు ఎట్లా తీసుకుపోతావు ఆర్ఫనైజ్ పిల్లలని? ఆర్ఫనైజ్ పిల్లలు అంటున్నావు నువ్వు, ఇంకా జాగ్రత్తగా ఉండాలా? బండికి ఏం లేకుండా నువ్వు బండిలో తీసుకపోతే ఎట్లా బాబు? సరే బండికి రిలీజ్ ఆర్డర్ చేసుకోవచ్చు, అంతా చేసి చేపించుకొని. వెనకాల సీట్ లేదు, ఏంది సరిగా లేవు, సైడ్ నెంబర్ లేవు. సరే వాడు బాబు ఇక్కడ నుంచి తీసుకో, ఇదే తీసుకో బస్సు. ఆ బండ్లు ఆ బండ్లు కూడా రావాలా? బస్సు అవి కూడా సీజ్ చేసి ఈ బస్సు ఫిఫ్టీ ఫిట్నెస్ లేదు, అవన్నీ వయలేషన్ ఆఫ్ పర్మిట్, అవన్నీ బండ్లు వ్యాన్లు. పేరు రాని మంచిగా వాలంటరీ ఆర్గనైజేషన్ ఫిట్నెస్
Amma Vodi volunteer organisation.
నడుస్తుందా? గౌతమ్
ఆర్ఫనేజ్కే ఆర్ఫనేజ్కే
అది గౌతమ్ మోడల్ స్కూల్ తెలుస్తుంది
సార్. ఆ పిల్లలందరూ అదే స్కూల్కి వెళ్ళారు సార్.
ఉండొచ్చు, మీరు అది ప్రూవ్ చేసేసుకోండి. నాకు దగ్గర గౌతమ్ మోడల్ స్కూల్కి వెళ్తుంది మీ బండి. మీ మీ ఆర్ఫనేజ్ అని అంటున్నారు కదా, ఆర్ఫనేజ్ సంబంధించిన పిల్లలే ఆడికి పోతున్నారు అని చెప్పి మీరు ప్రూవ్ చేయించుకుంటే you get the admission order everything. ఇప్పుడు కాదు, నా దగ్గర కాదు, you go to the school, R T A office, get the release order from there. Okay. ఏ బాబు రా, ఒకరు రాండి ఎవరన్నా. రూపాయలు పెట్టింది కదా, నాకు హ్యాండ్ ఓవర్ చేసి చెప్పి ఇప్పుడు వాళ్ళు ఫిట్నెస్ చేసుకోకుండా అలాగే తిరుగుతున్నారు కాబట్టి ఆ వెహికల్స్ సీజ్ చేయాల్సి వస్తుంది. ఆ ఉన్న పీరియడ్లో మాక్సిమం వెహికల్స్ ఫిట్నెస్ చేయించుకున్నారు. చేయించుకున్న బండ్లు ఏవైతున్నాయో వాళ్ళ మీద మేము ఎన్ఫోర్స్మెంట్ చేసి ఆ బండ్లు సీజ్ చేస్తున్నాం. ఇప్పుడు గత పోయిన నెల పదిహేనవ తేదీ నుంచి వెహికల్స్ అన్నీ ఫిట్నెస్ చేయడానికి తేదీ గడువు ఇచ్చారు వాళ్ళకి. ఆ గడువు లోపల ఫిట్నెస్ చేసుకున్న బండ్లన్నింటినీ మేము ఎగ్జామ్ చేస్తున్నాము. ఫిట్నెస్ లేని వాహనాలు, ఇంకా పేపర్ లేని వాహనాలు ఏవేవి ఉన్నాయో స్కూల్కి సంబంధించిన బండ్లు, ఆ బండ్లన్నీ సీజ్ చేయాలని చెప్పి మా జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ విజిలెన్స్ అధికారులు అందరూ మాకు మా జేటీసీలు ముగ్గురు జేటీసీలు ఆదేశాలు ఇచ్చిన దాని ప్రకారంగా మేము ఇప్పుడు చెకింగ్ నిర్వహిస్తున్నాం. ఈ చెకింగ్ దాని దీని ప్రకారంగా మా ఉప్పల్ ఆర్టీఓ ఆఫీస్కి సంబంధించిన మొత్తం ఎన్ఫోర్స్మెంట్ అందరు స్టాఫ్ కలిసి నిన్న ఒక పదిహేను బండ్లు, ఇవాళ ఒక ఇరవై బండ్లు వెహికల్స్ సీజ్ చేశాం. అవన్నీ స్కూల్కి సంబంధించిన బండ్లు. ఇప్పుడు ఈ వెహికల్ ఉంది, ఈ వెహికల్కు ఫిట్నెస్ లేదు. అట్లా ఇంకా వేరే బండ్లు ఉన్నాయి, అవి అన్అథరైజ్డ్గా నడుస్తున్నాయి, అవి నాన్ ట్రాన్స్పోర్ట్ బండ్లు ఉన్నాయి, అవి ట్రాన్స్పోర్ట్ ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది వాటికి, అవి కూడా ఫిట్నెస్ పర్మిట్ అన్ని తీసుకోవాలా, అవి లేకుండా నడుస్తున్నాయి. అలాంటి బండ్లు కూడా మేము దాదాపుగా ఒక ఇరవై ఐదు నలభై బండ్ల వరకు సీజ్ చేసాము. అవి ఈ ఆ ప్రకారంగా మేము మా ఎన్ఫోర్స్మెంట్ నిర్వహిస్తున్నాం డైలీ. నిన్న ఒక ట్వంటీ ఫైవ్ వెహికల్స్, ఇవాళ ఒక twenty twenty five vehicles seize చేసాం ఇప్పటి వరకు.